హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్లో మీ పర్సన్ టార్చర్ ఇంకా మీకు ఉండదు, మరి ఎందుకు చూస్తాం, ఓకేనా? సో ఈ రీడింగ్లో యూనివర్స్ మీకు ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు మనం ఈరోజు చూడబోతున్నాం అనమాట, ఓకేనా? అండ్ ఫ్రెండ్స్, మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి, పర్సనల్ రీడింగ్ కాదు. మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, పేర్ రీడింగ్ ఉంటుంది, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు పెళ్లి కాని వారు అలా ఎవరైనా చూడొచ్చండి, ఓకేనా? సో ఈరోజు మీ పర్సన్ గురించి యూనివర్స్ మీకోసం ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు? ప్లీజ్ యూనివర్స్ చూసే మా వ్యూయర్స్కి మీరు ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు ప్లీజ్ గైడ్ చేయండి, యాక్యురేట్ రీడింగ్ మా వ్యూయర్స్కి ఇవ్వండి. టవర్ కార్డ్ వచ్చింది ఇక్కడ, డెవిల్. మీకు చాలా స్ట్రాంగ్ మెసేజ్ అని చెప్పొచ్చు అండి. ఇక్కడ మేజర్ రకన కార్డ్స్ అన్నమాట ఇవి. Tower and the devil card, five of cups, the world, ace of cups, nine of cups, the Hierophant, the Hanged Man, seven of swords, five of cups అండి, ఓకేనా? ఇక్కడ మీకు చాలా ఇంపార్టెంట్ నెంబర్ వచ్చేసరికి సెవెన్ నెంబర్ అండి. అండ్ ట్వెల్వ్ నెంబర్ కావచ్చు, ఫైవ్ నెంబర్ కావచ్చు, ఎయిట్ నెంబర్ కావచ్చు, అండ్ ఫిఫ్టీన్ నెంబర్ కావచ్చు, సిక్స్టీన్ నెంబర్ కావచ్చు, five number, twenty one number. And ఆ నెంబర్స్ అనేది మీ date of birth and me marriage day కానీ అలా మీకు మీ పర్సన్కి సంబంధించిన నెంబర్స్ అండి ఇవి, ఓకేనా? మీకు ఏ విధంగా రెజనేట్ అయితే అవి తీసుకోండి. అండ్ లెటర్స్ వచ్చేసరికి F letter, S letter and T letter, H letter and O letter, D letter, C letter, W letter, A letter, P letter, V letter, M letter, D letter, S letter, ఓకేనా? ఈ లెటర్స్ అనేది మీకు మీ నేమ్స్ కానీ మీ పర్సన్ నేమ్స్ కానీ మీకు స్టార్ట్ అవుతూ ఉండొచ్చు, ఓకేనా? స్టార్టింగ్ నెంబర్ అనమాట, ఓకేనా? ఓకే అండి, వీటికి నేను క్లారిఫికేషన్ చేస్తాను.
టవర్ కార్డ్కి క్లారిఫికేషన్ చేయండి యూనివర్స్. టవర్ కార్డ్ ఎందుకు వచ్చింది? రీడింగ్ చూస్తుంటే ఇంకా మీ లైఫ్లో ఏదో టార్చర్ అనేది మీరు చాలా అనుభవిస్తున్నారండి. ఆ టార్చర్కి మీకు పులి స్టాప్ పడబోతుంది అని చెప్పొచ్చు. టవర్ కార్డ్కి క్లారిఫికేషన్. ఓకే, రీసెంట్గా చాలామందికి ఆర్గ్యుమెంట్స్ జరగడము అండ్ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అండ్ మీరు మీ మనసులో ఉన్న పర్సన్తో మీకు ఆర్గ్యుమెంట్స్ రావడం కానీ ఏదో జరిగిందండి. ప్రజెంట్ మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో కూడా ఉండొచ్చు. అండ్ ఈ పర్సన్ ముందు ఆప్షన్స్ ఉండడం వలన అండ్ వారి మీద ఫిజికల్ అట్రాక్షన్తో కూడా ఈ పర్సన్ మీతో రిలేషన్లో ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉండి తను ఇప్పుడు ప్రజెంట్ వేరే ఆప్షన్ని చూస్ చేసుకొని వెళ్ళిపోయారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఈ పర్సన్ లైఫ్లో అయితే వేరే ఆప్షన్స్ అయితే చూపిస్తున్నారు. అండ్ మీతో తను నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది ఉంది కొంతమందికి. ఓకే, అండ్ ఇక్కడ కార్డ్ చూస్తుంటే మనకి ఈ పర్సన్ అంతకు ముందు ఒకవేళ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయి ఉంటే ప్రజెంట్ పరిస్థితి ఎలా ఉంది అంటే ఈ పర్సన్ అంతకుముందు వేరే పర్సన్ని చూసుకొని వెళ్ళిపోయారండి. ఆప్షన్స్ ఉండడం వలన తన ముందు చాలా ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. దాని వల్లనే తను మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం జరిగింది. అండ్ మిమ్మల్ని లెక్కలేని తనం అనమాట తనలో. ఓకేనా? దాని వలన మీరు ఇంకా చాలా బాధపడి అండ్ ఆ రిలేషన్లో ఇంకా మీ రిలేషన్ టవర్ అనేది పడిపోయింది. ఇప్పుడు no contact situation, no communication అనమాట. ఓకే, ఇప్పుడు ప్రజెంట్ ఏంటి, పర్సన్ మళ్ళీ మీకు కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటున్నారు. మళ్ళీ తనకి మీరు చాలా అట్రాక్ట్ చేయడం కానీ అండ్ మీరు ట్రెడిషనల్గా ఉన్నారు. అండ్ ఇక్కడ మీరు మీ నాలెడ్జ్ని చాలా గెయిన్ చేసుకోవడము, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండడం ట్రై చేస్తున్నారు. అండ్ ఇక్కడ మనీ ఫ్లో చూపించడము, మీ ఫ్యామిలీతో మీరు చాలా టైం స్పెండ్ చేయడము, మీ జీవితాన్ని మీరు కొత్తగా స్టార్ట్ చేస్తున్నారండి. ఓకేనా? అప్పుడు చూడండి ఈ పర్సన్కి మీ మీద చాలా పొసెసివ్నెస్ అనేది ఉంది. మీరు తనని లెక్క చేయడం లేదు కదా, దాని వలన ఈ పర్సన్కి మీ మీద చాలా పొసెసివ్నెస్ అయితే ఉంది. అండ్ తనకి మీ మీద ఇక్కడ లస్ట్ ఎనర్జీ లాంటిది చూపిస్తుందండి. ఓకేనా? తను మీకు దూరం అవుతున్నా కూడా అండ్ తన ముందు ఆప్షన్స్ ఉన్నా కూడా ఈ పర్సన్ మీకు ఫిజికల్ రిలేషన్ లాంటిది ఏదో చూపిస్తుందండి. మీకు చాలా అడిక్ట్ అయి ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మిమ్మల్ని వదిలేసుకొని తను ఉండలేకపోవడం అనమాట. ఓకేనా? అలాంటిది చూపిస్తుందండి. ఓకేనా? మళ్ళీ మీ మీద ఫిజికల్గా ఫిజికల్ రిలేషన్ అనేది మీతో కంటిన్యూ చేయాలి అనే ఉద్దేశం కూడా ఉందండి ఈ పర్సన్ మనసులో. ఓకే, ఇక్కడ చూస్తుంటే మీ లైఫ్లో మీరు చాలా హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. అండ్ మీరు దూరమైన తర్వాత తనంతలా తను దూరం చేసుకున్న తర్వాత ఈ పర్సన్ చాలా సాడ్గా ఉన్నారండి. ఓకేనా? చాలా బాధపడతా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. మళ్ళీ ఈ రిలేషన్లో మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది కోరుకుంటున్నారనమాట తను.
ఫైవ్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్. మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. తన లైఫ్లో చూడండి, తను చాలా సాడ్గా ఉన్నారు, చాలా బాధపడతా ఉన్నారు. అండ్ మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తూ ఉన్నారు ఈ పర్సన్. మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటున్నారు అని చెప్పాను కదా, సేమ్ చూడండి, తను మీకు కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటున్నారనమాట. అండ్ ఈ పర్సన్కి మీరు మనీ పర్పస్లో చాలా హెల్ప్ కూడా చేసి ఉన్నారండి. మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉండే పర్సన్ అనమాట. మనీ ఫ్లో చాలా బాగుంటుంది అండ్ మీరు చూడడానికి చాలా చక్కగా ఉంటారు. కాబట్టి ఈ పర్సన్ మిమ్మల్ని వదులుకోవడానికి ప్రజెంట్ ఇష్టం చూపించడం లేదనమాట. వారి లైఫ్లో మీరు ఉండాలి అండ్ మీ మీద తనకు చాలా అడిక్షన్స్ ఉన్నాయి. మిమ్మల్ని మీ గురించి ఆలోచించకుండా ఉండడము అండ్ మీకు దగ్గరగానే ఉండాలి అని కోరుకోవడము, అలాంటి ఫీలింగ్స్ అనమాట. ఓకేనా? మీకు దూరంగా ఉండడం తనకు కష్టం. ఓకేనా? సో తను ఆప్షన్ని చూసుకొని, సో ఈ పర్సన్ ఆప్షన్ని చూసుకొని వెళ్ళిపోయినా అది టెంపరీ హ్యాపీనెస్ అంటే. ఓకేనా? తన లైఫ్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది అంటే అది మీతోనే అనమాట. కాబట్టి మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు, మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. తన లైఫ్లో మీరు లేకపోతే ఈ పర్సన్ చూడండి చాలా సాడ్గా ఉంటారు, చాలా బాధపడుతూ ఉంటారనమాట. ఓకేనా? The world కార్డ్కి క్లారిఫికేషన్, the world కార్డ్కి క్లారిఫికేషన్, the world కార్డ్కి క్లారిఫికేషన్. చాలా బాధపడుతున్నారండి. మీ లైఫ్లో మీరు చాలా హ్యాపీగా ఉన్నారు, మీ లైఫ్ని మీరు చాలా ఎంజాయ్ చేస్తున్నారు అండ్ మీరు చాలా ప్రాక్టికల్గా ఉన్నారు. మీరు మీ స్కిల్స్ అనేది చాలా పెంచుకుంటున్నారండి డే టు డే. ఓకే, దాని వలన అదంతా చూసి ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారనమాట. చాలా అంటే మేజర్ రకన కార్డ్స్ అండి, చాలా బాధపడుతున్నారు తను. మిమ్మల్ని ఈ విధంగా చూసి తను తట్టుకోలేకపోతున్నారు అని కూడా చెప్పొచ్చు. ఓకేనా? మీ లైఫ్లో మీరు చాలా హ్యాపీగా ఉన్నారు అండ్ మీ స్కిల్స్ అనేది మీరు పెంచుకోవడం కానీ, మీరు డే టు డే చాలా అందంగా తయారవడం కానీ, మేల్ అయితే మీ బాడీని మీరు ఫిట్గా ఉంచుకోవడము, హ్యాండ్సమ్గా కనిపించడము, ఫీమేల్ అయితే చాలా అందంగా ఉండడానికి ట్రై చేయడం అలాగనమాట. సో ఈ పర్సన్ అవంతా చూసి మిమ్మల్ని దూరంగా ఉండడం చూసి తను చాలా బాధపడతా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ మళ్ళీ మీకు కాంటాక్ట్ అవ్వాలి, మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలి అనే ఇంటెన్షన్స్ తన మనసులో అయితే చూపిస్తుందండి. అండ్ ప్రజెంట్ కూడా తన ప్రపంచం మీరే అనే ఉద్దేశంలో కూడా ఈ పర్సన్ ఉన్నారు. ఓకే, తన లైఫ్లో మీరు ఉన్నన్ని రోజులు ఈ పర్సన్కి మీ వాల్యూ ఏంటో తెలియలేదు. ఓకేనా? మిమ్మల్ని చాలా ఘోరంగా అనుమానించడం కానీ, మిమ్మల్ని ఘోరంగా చాలా రాంగ్ వర్డ్స్ యూస్ చేస్తూ ఉండడము, మిమ్మల్ని కూరలో కరివేపాకులాగా తీసి పాడేయడం కానీ, అలా అంటే దాని వాల్యూ తెలియకపోవడం అనమాట. అలాగే మీ పర్సన్ కూడా మీ వాల్యూ తనకి తెలియక తను చాలా రాంగ్ స్టెప్ వేయడం అనమాట. చాలా రాంగ్ వర్డ్స్ యూస్ చేయడము, మిమ్మల్ని చాలా టార్చర్ చేయడం కానీ, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం కానీ, మీరు కాల్ చేసినా మెసేజ్ చేసినా తనకి ఇష్టం ఉన్నప్పుడే తను రిప్లై ఇవ్వడం, లేకపోతే ఇవ్వకపోవడం అనమాట మొత్తానికి. ఓకే, అలాంటిది చూపిస్తుందండి. సో దాని వలన మీరు చాలా బాధపడ్డారు. అండ్ ఈ పర్సన్ కొంతమందికి అయితే మీతో బాగా మాట్లాడి అండ్ కొంచెం కొంచెం మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ వచ్చారనమాట. అది మీకు అర్థమవుతుంది, ఎందుకు ఈ పర్సన్ ఎందుకో ఈ మధ్య ఇగ్నోర్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది, నా మీద ఎందుకు అంత ఇంట్రెస్ట్ చూపనట్టు అనిపిస్తుంది అనే ఫీలింగ్ కూడా మీకు చాలా మందికి వచ్చి ఉంటుందండి. ఓకేనా? అలా వస్తే నాకు కామెంట్ చేయండి. ఓకేనా? సో తను మెల్లిమెల్లిగా మిమ్మల్ని ఇగ్నోర్ చేయడానికైతే చూశారు. తన లైఫ్లో ఆప్షన్స్ రావడం వల్లనే ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు. తనకు ఫ్యామిలీ ప్రాబ్లం లాంటిది ఏమీ చూపించడం లేదు. ఇక్కడ వేరే తనకి ఆప్షన్స్ ఉండడం వలన తను అక్కడ వారితో రిలేషన్ కంటిన్యూ చేయాలి, మిమ్మల్ని నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంచడం అయితే జరిగిందండి. ఓకేనా? చూడండి, ఇప్పుడు ప్రజెంట్ మళ్ళీ మీరు కావాలి అనుకుంటున్నారు, మళ్ళీ మీరు కావాలి, మీ లైఫ్లోకి రావాలి, మీకు కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి. అండ్ మీ లైఫ్లో మీరు చాలా హ్యాపీగా ఉన్నారు. అది చూసి ఈ పర్సన్ చూడండి ఎంత బాధపడుతున్నారు. మీ ప్రపంచంలో మీరు హ్యాపీగా బతికేస్తున్నారు, ఎంత బాధ అయినా ఉండనివ్వండి, వాటన్నిటిని మీరు let go చేసేసి మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండడానికి దాదాపుగా ప్రయత్నాలు చేస్తున్నారనమాట. మీరు అలా ఉండేసరికి ఈ పర్సన్ చూడండి చాలా బాధపడుతున్నారనమాట. ఓకే, ఏస్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ యూనివర్స్, ఏస్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్. ఫ్రెండ్స్, మీ అందరికీ ఇష్టం అనుకుంటే తెలుగు టారో ఎనర్జీస్ ఛానల్ ఉంది కదా మనది ఇంకోటి, సో దాంట్లో డైలీ లైవ్ పెట్టాలి అనుకుంటున్నారు, డైలీ వన్ అవర్ అలాగా. మీ అందరికీ ఇష్టం అనుకుంటే కామెంట్ చేయండి. ఓకేనా? ఏస్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్, సిక్స్ ఆఫ్ కప్స్. Me caring miss అవుతున్నారు, మీ లవ్ మిస్ అవుతున్నారు, ఒక అమ్మతనం అనేది అది మిస్ అవుతున్నారనమాట. కేరింగ్ అనేది చాలా మిస్ అవుతున్నారండి పర్సన్. ఇప్పుడు చూడండి, చాలా రోజులు ఈ పర్సన్ మీద మీరు చాలా కేరింగ్ చూపించారు, చాలా లవ్ చూపించారు, కానీ అప్పుడు ఈ పర్సన్ మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేశారు. ఇప్పుడు తన మీద ఎంతైతే కేరింగ్ చూపించారో అదంతా మీరు ఇంకా అది చూపించడం లేదనమాట. ప్రజెంట్ మీ మీద మీరు మాత్రమే ఫోకస్ చేస్తున్నారు. మీరు అందంగా ఉండడానికి అండ్ మీరు డ్రెస్సింగ్ కానీ, మీ హెయిర్ స్టైల్ కానీ, మేకప్స్ లాంటిది వేసుకోవడం, అలా అంటే మీరు అందంగా ఉండడానికి మీ మీద మీరు ఫోకస్ చేస్తున్నారనమాట. మీకు మీరే మిర్రర్లో చూసుకుంటే హ్యాపీగా ఫీల్ అవ్వడము, అలా అలాంటి దాని మీద మీరు ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు. అండ్ స్పిరిచువల్గా నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకోవడానికి వాటి మీద మీరు ఫోకస్ అనేది ఎక్కువ ఉందండి ప్రజెంట్. ఇంకా ఈ పర్సన్ గురించి ఆలోచించకపోవడం జరుగుతుందన్నమాట. దాని వలన తను ఇప్పుడు ప్రజెంట్ మిస్ అవుతున్నారు, మీ కేరింగ్ అవన్నీ తను చాలా మిస్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ మీ సోల్మేటే మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారండి. మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి అని అనుకుంటున్నారనమాట తను.
యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. తన గురించి మీరు చాలా చేశారు, కానీ మీ గురించి తను ఏమీ చేయలేదు. మిమ్మల్ని చాలా బాధ పెట్టారు, మీ గురించి తను ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు, ఒక నడి సముద్రంలో అలా వదిలేశారనమాట మిమ్మల్ని. సో అలాగే ఇప్పుడు ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారనమాట, మీ గురించి ఏదైనా ఆలోచించాలి, మీకు కూడా న్యాయం చేయాలి, మీ గురించి కూడా ఫర్దర్ స్టెప్ ఏదైనా తీసుకోవాలి అని అనుకుంటున్నారనమాట. ట్రెడిషనల్గా ఈ పర్సన్ ఏదో మ్యారేజ్ కూడా చేసుకోవాలి మిమ్మల్ని అన్నట్టుగా ఆలోచన అయితే ఉందండి తన మనసులో. ఈ పర్సన్ వారి లైఫ్లో రీసెంట్గా కూడా థర్డ్ పర్సన్ అయితే ఉన్నారండి. రీసెంట్ వరకు చాలామందికి మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సన్ కూడా ఉండొచ్చు. సో అక్కడ వారిద్దరి మధ్యలో టవర్ అనేది పడబోతుంది, మీ లైఫ్లోకి రాబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. అండ్ ఈ పర్సన్ కొంతమందికి మీ పర్సన్కి ఆల్రెడీ మ్యారేజ్ అయింది అంటే తనతో రిలేషన్ అనేది అక్కడ హ్యాపీనెస్ అనేది లేదండి వారితో రిలేషన్. ఓకే, మళ్ళీ మీతో కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. ఈ పర్సన్ డివోర్స్ కేసెస్లో ఉన్నారా, లేదా ఆల్రెడీ మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతున్నారా? సో అక్కడ తనకి ఏదైతే లభించలేదో అది మీ దగ్గర లభిస్తుందన్నమాట. లవ్ కానీ, కేరింగ్ కానీ, అండ్ ఏదైనా మోటివేషన్ వర్డ్స్ కానీ, మనీ విషయంలో ఏదైనా హెల్ప్ చేయడం కానీ అదంతా మీరు ఇస్తున్నారనమాట. సో సో ప్రజెంట్ అవన్నీ మిస్ అవుతున్నారండి. కాబట్టి మళ్ళీ మీతో కొత్తగా జీవితాన్ని స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. అండ్ ప్రజెంట్ ఈ పర్సన్ పరిస్థితి అయితే ఏమీ బాగోలేదు, తను చాలా బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. అండ్ కొంతమందికి మాత్రం ఈ పర్సన్ మిమ్మల్ని చూస్తే కూడా భయపడుతున్నారు అని కూడా చెప్పొచ్చండి. ఓకేనా, మీరు ఒక ఎనర్జెటిక్ వారియర్ లాగా ఉన్నారనమాట ప్రజెంట్. ఓకేనా, చాలా ధైర్యం కలిగి ఉన్నారు, చాలా నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకున్నారు. ఎవరు వచ్చినా కూడా మీరు ఇంకా ఎదిరిస్తారనమాట. ఓకే, భయపడే పొజిషన్ నుంచి భయపెట్టే పొజిషన్కి మీరు వచ్చేసారనమాట. ఓకేనా, సో అదే ఇక్కడ జరుగుతుందండి. సో అందుకనే మీ పర్సన్ మిమ్మల్ని చూస్తే భయపడుతున్నారనమాట. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ అంటే చాలా నాలెడ్జబుల్ పర్సన్, చాలా ప్రాక్టికల్గా తయారయ్యారు అండ్ చాలా ఎనర్జిక్గా, చాలా ధైర్యంగా అలా ఉన్నారనమాట ప్రజెంట్. కాబట్టి ఈ పర్సన్ మళ్ళీ తను రావడానికి భయపడుతున్నారు. అండ్ ఎలాగైనా సరే రీయూనియన్ అయితే కావాలి అనుకుంటున్నారు. అండ్ ఈ రిలేషన్కి సంబంధించి ఏదైనా రిస్క్ కూడా తీసుకోవాలా, ఫ్యామిలీతో కూడా మాట్లాడాలా, నేనే నెక్స్ట్ స్టెప్ అనేది నేనే తీసుకోవాలా, ఎలాగైనా సరే ధైర్యం చేయాలి. అండ్ భయపడతా కూర్చుంటే నా పర్సన్ నాకు దూరం అయిపోతారేమో అనే భయం కూడా తనలో ఉందండి. మీ ఆలోచనతోనే తనకి నైట్ అంతా నిద్రపోవడం లేదు. ఈ పర్సన్ చాలా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ తనకి కళ రూపంలో కూడా మీరు వెళ్తూ ఉండొచ్చు అండి. మీ పర్సన్కి కళ రూపంలో వెళ్ళేసి తనని చాలా డిస్టర్బ్ కూడా చేస్తూ ఉండొచ్చు. సో అంటే తన తప్పుని మీరు వేలెత్తి చూపించడం అనమాట. ఓకేనా, దాని వలన తను చాలా డిస్టర్బ్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. అండ్ ఈ పర్సన్ ఇప్పుడు ప్రజెంట్ తన ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే, ఇప్పుడు మీరు చేంజ్ అవుతున్నారు కదా, మీ మెంటాలిటీ పూర్తిగా చేంజ్ అయిపోవడం అనమాట. అంతకుముందు ఒకలా ఉన్నారు, ఇప్పుడు ప్రజెంట్ ఒకలా ఉన్నారు మీరు, ఓకేనా? సో అమాయకత్వం కానీ అండ్ ఆ పిరికితనం కానీ అన్నీ వదిలేసి మీరు ఒక ఎనర్జెటిక్గా తయారవుతున్నారు కదా. సో ఇప్పుడు నాకు సరైన పార్ట్నర్ తను, ఇప్పుడు సరైన వారు. సో ఈ ఈ విధంగా ఉంటే నాకు సెట్ అవుతారు, నా లైఫ్ పార్ట్నర్గా కానీ నా పార్ట్నర్గా కానీ అలా అలా తను ఫీల్ అవుతున్నారనమాట, ఓకేనా? ఇక్కడ రాసులు వచ్చేసరికి మేషం, సింహం, ధనుసు రాశి, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి, వృషభం, కన్యా, మకర రాశి అండ్ మిథునం, తుల, కుంభరాశి అండి, ఓకేనా? ఈ రాసుల వారైతే ఇక్కడ ఉన్నారు, ఓకేనా? ఇక్కడ తప్పకుండా రీయూనియన్ అయితే ఉందండి. ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు మీ గురించి చాలా, మిమ్మల్ని అయితే మర్చిపోలేదు తను, తప్పకుండా మీ గురించి ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని మర్చిపోవడం చాలా కష్టం అండి. తన ముందు ఆప్షన్స్ ఉన్నా, తను థర్డ్ పర్సన్లో ఉన్నా అక్కడ టెంపరీగా మాత్రమే ఉంటారండి. కానీ తన లైఫ్ నుంచి మీరు పూర్తిగా ఎప్పుడైతే మూవ్ ఆన్ అయిపోతారో తనకి వెంటనే అర్థమవుతుందన్నమాట, ఏదో మిస్ అవుతున్నాము, ఏదో ఏదో కోల్పోతుంది అనే ఫీలింగ్ తనలో వస్తుందన్నమాట. ఆ టైంలో ఖచ్చితంగా మళ్ళీ మీకు కాంటాక్ట్ అవ్వడము, మీకు మెసేజ్ చేయడం అలా జరుగుతూ ఉంటుంది. చాలామంది మీరు కామెంట్ పెడతారు కదా, ఎందుకు ఈ పర్సన్ మళ్ళీ మీకు కాంటాక్ట్ అవుతారు, ఎందుకు మళ్ళీ మీకు మెసేజ్ చేస్తారు అంటే అదే రీజన్ అనమాట. తను తన ముందు ఆప్షన్స్ ఉన్న థర్డ్ పర్సన్ ఉన్నా మిమ్మల్ని వద్దనుకున్న పర్సన్ మళ్ళీ మీకు కాంటాక్ట్ అవుతున్నారు అంటే మీరు మూవ్ ఆన్ అవుదాము అని అనుకునే టైంలో తను ఎందుకు మెసేజ్ చేస్తున్నారంటే తను ఏదో మిస్ అవుతున్నా అనే ఫీలింగ్ తనకు రావడం, తన బాడీలో ఏదో ఒక పార్ట్ అనేది దూరం అవుతున్నట్టుగా తనకు అనిపించడం, చాలా భయం అనిపించడం, టెన్షన్ అనిపించడం, ఎలాంటి రీజన్ ఉండదు కానీ టెన్షన్ అనిపిస్తుంది అనమాట. ఓకే, అలాంటిది జరుగుతూ ఉంటుందన్నమాట. ఓకేనా? అందుకనే తను మళ్ళీ మీకు కాల్ చేయాలి అనిపించడము, మీతో మాట్లాడాలి అనిపించడం అలా జరుగుతుందన్నమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం యూనివర్స్ గైడెన్స్ ఏంటో చూసేస్తాం. యూనివర్స్ గైడెన్స్ ఏంటి మీకోసం? మీరు చాలా ఎనర్జెటిక్గా చాలా ధైర్యంగా తయారవుతున్నారండి. ఈ పర్సన్ ఇంకా లెక్క చేయడం లేదు మీరు, ఓకేనా? తను ఉంటే ఉంటారు, పోతే పోతారు. తన గురించి మీరు చాలా సాక్రిఫైస్ అయితే చేశారు, మీ జీవితాన్ని పణంగా పెట్టారు, తనకి మనీ అంటే మనీ ఇచ్చారు. ఇంకా మీ రిలేషన్ బట్టి మీరు తీసుకోండి, ఓకేనా? అలాగనమాట. సో ఇప్పుడు ఆ బాధ నుంచి మీరు చాలా లెసన్ అనేది నేర్చుకున్నారనమాట. ఇంత ఇస్తే పర్సన్ నాకు తిరిగి ఇలాంటి గిఫ్ట్ ఇస్తారా, ఇంత బాధని ఇస్తారా, ఇంత నమ్మక ద్రోహం చేస్తారా అనే ఆ బాధ నుంచే మీరు ఇప్పుడు చాలా ఒక పులిలాగా, ఒక లయన్ లాగా అంత ధైర్యంగా తయారవుతున్నారండి, ఓకేనా? ఓకే, మరి యూనివర్స్ ఈ కనెక్షన్ గురించి మీకు ఎలాంటి గైడెన్స్ ఇస్తున్నారు? Okay, wheel of fortune, త్రీ ఆఫ్ స్వర్డ్స్ ఎందుకు వచ్చింది? ఓకే, యూనివర్స్ మీతో ఏం చెప్తున్నారు అంటే అండి, ఈ పర్సన్ మళ్ళీ వస్తారు, కానీ మళ్ళీ మీకు హార్ట్ బ్రేక్ అయితే మిగులుతుంది. తన మీద ఎంతవరకు అయితే నమ్మకం పెట్టుకుంటారో అంతవరకు మాత్రమే పెట్టుకో పెట్టుకోండి, కానీ ఎమోషనల్లీ కనెక్ట్ అవ్వకండి. తనలో ఒక కన్నింగ్ నేచర్ ఉంటుంది, తన ముందు ఆప్షన్స్ కూడా ఉన్నాయి. మీకు మళ్ళీ హార్ట్ బ్రేక్ చేస్తారు. తను ఇక్కడ లస్ట్ ఎనర్జీతో మళ్ళీ మీ లైఫ్లోకి రావచ్చు. తన సరదా తీరిపోయిన తర్వాత మళ్ళీ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోరు అని గ్యారె గ్యారంటీ ఏంటి? మళ్ళీ మీకు మోసం చేయరని గ్యారంటీ ఏంటి? తప్పకుండా మోసం చేస్తారు, మీకు తప్పకుండా హార్ట్ బ్రేక్ అవుతుంది. తన లైఫ్లో మీరు కాకుండా వేరే వారు కూడా ప్రజెంట్ ఉన్నారు. అదే అదే మెసేజ్ మీకు యూనివర్స్ ఇస్తున్నారనమాట. సో కాబట్టి మీరు మీ రిలేషన్ బట్టి మీరు ఎలాంటి నెక్స్ట్ స్టెప్ అనేది తీసుకోలేదు, మీరు తీసుకోండి, ఓకేనా? అండ్ ఇక్కడ మీ స్పిరిట్ ఏంజల్స్ గైడెన్స్ ఏంటి చూస్తాం. ఈ కనెక్షన్కి సంబంధించి మీ స్పిరిట్ ఏంజల్స్ గైడెన్స్ చూస్తామండి. Communicate clearly. ఈ పర్సన్ మీకు కాల్ చేయగానే వెంటనే మీరు కూడా తన మీద ప్రేమతో మాట్లాడడం అది కరెక్ట్ కాదనమాట. తను మాట్లాడగానే మీకు మీకు ఎన్ని అయితే డౌట్స్ ఉన్నాయో అవన్నీ క్లారిఫై అవ్వాలి అక్కడ, ఓకేనా? తను మీ లైఫ్లో ఫ్యూచర్ అంతా ఉంటారా ఉండరా, మధ్యలో ఏదైనా మోసం చేస్తారా, తన లైఫ్లో మీరు కాకుండా అదర్ వేరే వారు ఉన్నారా, తను మీ లైఫ్లో ప్రజెంట్ ఏం కోరి వస్తున్నారు, మీ మీద ప్రేమతో వస్తున్నారా, లస్ట్ లస్ట్ ఫీలింగ్తో వస్తున్నారా, లేదా మీ మనీ కోరి వస్తున్నారా, లేదా తన జీవితంలో వేరే వారి వలన తను మోసపోయి తను ఒంటరిగా ఉన్నారు కాబట్టి మీతో మళ్ళీ టైం పాస్ కోసం వస్తున్నారా, అవన్నీ మీరు మీ డౌట్స్ అనేది క్లియర్ చేసుకోవాలన్నమాట. అదే మీ స్పిరిట్ ఏంజల్స్ చెప్తున్నారండి, ఓకేనా? అండ్ ఇప్పుడు మనము మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈరోజు ఈ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉండబోతున్నాయి చూసేస్తాం. మీరు రీడింగ్ చూసే టైంలో ఈ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి. Broken heart, oh my god. ఈ పర్సన్ లైఫ్లో ఏదో తుఫాన్ లాంటిది రాబోతుందండి ఈరోజు, ఏదో ఏదో ప్రళయం అని చెప్పచ్చు. చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయబోతున్నారు ఈ పర్సన్ ఈరోజు, ఏదో విషయంగా చాలా బాధపడుతున్నారండి, ఓకే. అండ్ ఇప్పుడు మనము ఆల్ సైన్స్ వరకు ఎలా ఉంది చూస్తాం. మీకైతే ఎనర్జీస్ బాగుందండి ఈరోజు, కానీ మీ పర్సన్కే ఇక్కడ star warning and broken heart, తన హార్ట్ అనేది మూడు ముక్కలు అవుతుందన్నమాట ఈరోజు, ఓకేనా? అండ్ తన లైఫ్లో ఒక తుఫాన్ లాంటిదే రాబోతుంది అని చెప్పొచ్చు. ప్రళయం, తను తట్టుకోలేని విధంగా అంత బాధ అనేది తనకు వస్తుందన్నమాట, ఓకే. ఓకే అండి, ఇప్పుడు అన్ని రాసుల వారికి ఎలా ఉంది చూసేస్తాను, ఓకేనా? మీ స్పిరిట్ ఏంజల్స్ అయితే మీకు చాలా మంచి గైడెన్స్ అయితే ఇచ్చారండి, కాబట్టి అది మీరు తప్పకుండా పాటించండి. మీకు ఏదైతే డౌట్స్ ఉన్నాయో మీ పర్సన్ మీకు కాంటాక్ట్ అయ్యారు అంటే మీ డౌట్స్ అన్నీ ఫస్ట్ క్లారిఫై చేసుకోవాలి, ఓకేనా? మళ్ళీ తను మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోతారేమో అనే భయంతో అడగకుండా ఉన్నారే అనుకోండి, అదే రిలేషన్ మళ్ళీ కంటిన్యూ అవుతుంది. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత ఈ పర్సన్ మళ్ళీ ఏదో విషయంగా మిమ్మల్ని బాధ పెట్టడం, మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవడము, మీరు ఏడుస్తూ ఉండడం అదే జరగ అది జరుగుతుందన్నమాట, ఓకేనా? కాబట్టి ముందే మాట్లాడుకోండి, ఓకేనా?
ఇప్పుడు అన్ని రాసుల వరకు ఎలా ఉంది చూస్తాం. మేషరాశి వారు, మేషరాశి వారు ఏదో విషయంగా మీరు బాధపడుతున్నారండి. అండ్ వృషభ రాశి వారు ఈరోజు మీరు చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మిథున రాశి వారు మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉంటారండి. అండ్ కర్కాటక రాశి వారు ఏదో విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ సింహరాశి వారు ఏదో విషయంగా చాలా అబ్సెసివ్ ఉన్నారండి. మీరు ఎవరినో ఒక పర్సన్ని చాలా గమనిస్తూ ఉన్నారనమాట. అండ్ కన్యా రాశి వారు, కన్యా రాశి వారు ఈరోజు చాలా హ్యాపీగా ఉంటారు, రీయూనియన్ అవుతుందన్నమాట. అండ్ తులారాశి వారు మీ లైఫ్లోకి వృషభం, కన్యా, మకర రాశి పర్సన్ వస్తారండి ఈరోజు. అండ్ వారితో మీకు రీయూనియన్ అవుతుంది. అండ్ వృశ్చిక రాశి వారు ఈరోజు మీరు ఏదైనా చిన్న గుడ్ న్యూస్ అయితే వింటారండి మీరు. అండ్ ధనురాశి వారు, ధనురాశి వారు మీరు ఒక కింగ్ లాగా ఉంటారు. అండ్ ఏదో మనీ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారండి ఈరోజు మీరు. అండ్ మకర రాశి వారు స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయండి, మీరు ఏదో విషయంగా చాలా బాధపడుతున్నారు. అండ్ కుంభరాశి వారు ఈరోజు మీరు ఏదో విషయంగా బాధపడుతున్నారండి. అండ్ మీనరాశి వారు మీ లైఫ్లోకి మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ ఈరోజు వస్తారండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీకు ఏ రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ మీకు కనుక ఏ రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? అండ్ మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.